తెలంగాణలో రైతులు గత ఏడాది కాలంగా ఎదురుచూస్తున్న rythu bharosa పథకం త్వరలోనే అమలు చేస్తామని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల వెల్లడించిన విషయానికి తెలిసిందే. శనివారం నిర్వహించిన తెలంగాణ మంత్రివర్గ సమావేశం తర్వాత జనవరి 26వ తేదీ నుంచి రాష్ట్రంలో rythu bharosa పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. ఈ క్రమంలోనే తాజాగా తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. వ్యవసాయ, అనుబంధ రంగాల ప్రగతిపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో rythu bharosa పథకం అమలుకు చర్యలు వేగవంతం చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. తెలంగాణ ప్రభుత్వం ప్రాధాన్యతను గుర్తించి అధికారులు అంతా పనిచేయాలని మంత్రి తుమ్మల సూచించారు. రైతులు, ప్రజా ప్రతినిధుల, మంత్రుల నుంచి వచ్చే విజ్ఞప్తులను సత్వరమే పరిశీలించి వాటిపై సరైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సమస్య పరిష్కారంలో జరిగిన జాప్యం పట్ల అధికారులపై తుమ్మల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రైతుల మేలు కోసం ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని మంత్రి స్పష్టం చేశారు. సన్న, చిన్నకారు రైతులకు ప్రయోజనం కల్పించేలా వ్యవసాయ యాంత్రీకరణను, సూక్ష్మ సేద్య పరికరాలకు ప్రభుత్వం మరింత ప్రోత్సాహం అందిస్తుందని తెలిపారు. ఇక ఈ ఆర్థిక సంవత్సరంలో మరో 1000 రైతు వేదికలలో వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యాన్ని కల్పించాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. రైతుల వద్దకే వ్యాపారులు వెళ్లి కొనేలా రాష్ట్రంలో 3 ఆధునిక మార్కెట్లను అధునాతన సౌకర్యాలతో నిర్మించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాల్సిందిగా అధికారులను మంత్రి ఆదేశించారు. సంచార భూసార పరీక్ష కేంద్రాలను ఉమ్మడి జిల్లాకు ఒకటి చొప్పున ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలని తెలిపారు. యూనివర్సిటీలలో ప్రస్తుతం ఉన్న మౌలిక సదుపాయాల అభివృద్ధికి, కొత్త భవనాల నిర్మాణాలకు బడ్జెట్ ప్రతిపాదనలు సిద్ధం చేయాల్సిందిగా సంబంధిత అధికారులను ఆదేశించారు. రైతు వేదికల నిర్వహణ ఖర్చుల నిధుల విడుదలకు చర్యలు తీసుకోవాలని చెప్పారు. సేంద్రియ వ్యవసాయంపై ప్రత్యేక దృష్టి సారించాలని, వచ్చే బడ్జెట్లో ప్రభుత్వ ప్రాధాన్యతలను, కేంద్ర ప్రభుత్వ పథకాలను పూర్తి స్థాయిలో వినియోగించే విధంగా ప్రతిపాదనలు సిద్ధం చేయాల్సిందిగా అధికారులను మంత్రి తుమ్మల ఆదేశించారు.